హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. హైందవ సైన్యం మన యూట్యూబ్, అలాగే ఫేస్బుక్, వాట్సాప్ గ్రూప్లో ఉన్న మన హైందవ సైన్యం కార్యకర్తలకి, హిందూ బంధువులందరికీ చిన్న విన్నపం. అందరూ దయచేసి అర్థం చేసుకోండి. ఈ హైందవ సైన్యం సంస్థ చేస్తున్న ప్రతి కార్యక్రమం ఎప్పటికప్పుడు మనం పేజీలో, వాట్సాప్ ద్వారా, యూట్యూబ్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు పోస్టులు చేయడం జరుగుతుంది. చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ, ప్రతి కార్యక్రమంలో విజయం సాధించుకుంటూ, ఎడారి మతాల గుండెల్లో గుబులు పుట్టిస్తూ, హైందవ సైన్యం అంటే ఏంటో చూపెడుతూ ముందుకెళ్తున్నాం. ఎన్నో అక్రమ చర్చలు ఆపడం, అలాగే ఇవన్నీ చేయడానికి మేము ఫాలోఅప్ చేయడానికి, కంప్లైంట్లు ఇవ్వడానికి టెలికాలర్సు, ఎడిటర్స్ ఇవన్నీ కొత్తగా నియమించడం జరిగింది. సుమారు ప్రతి నెల 40 నుండి 50 వేల రూపాయల దాకా జీతాలు వీళ్ళకి ఇచ్చే శాలరీ ఖర్చు అవుతుంది. వాళ్ళని పెట్టాం కాబట్టి మరిన్ని కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇంకా మేము మరిన్ని కార్యక్రమాలు చేసి ముందుకెళ్ళాలంటే ఆర్థికంగా మీ ప్రతి ఒక్కరి యొక్క ఆర్థిక సహాయం నాకు చాలా అవసరం. మన సంస్థ నడపడానికి మీ వంతుగా ఈ ధర్మరక్షణలో భాగస్వాములు కండి. కనీసం నెలలో ఒక్కరోజు మీరు అయ్యే ఖర్చు, ఒక్కరోజు ఒక్క నిమిషం మీరు దేనికో ఖర్చు పెట్టినట్టు కాదు, 100 రూపాయల నుంచి మీకు తోచిన విధంగా మన హైందవ సైన్యం ట్రస్ట్ అకౌంట్ ఉంది. అకౌంట్కి మీ వంతు సహకారాలు అందిస్తారని, నేను ఇంకా మరిన్ని గిరిజన ప్రాంతాలు, ఇంకా మరిన్ని కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించాలని, మీ ప్రతి ఒక్కరి ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ, మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్.